Hi friends, welcome to our spoken English series. మనం గత వీడియోలో రెస్టారెంట్లో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకున్నాం కదా. సో ఈరోజు వీడియోలో షాపింగ్ మాల్‌లో ఇంగ్లీష్‌లో ఎలా మాట్లాడాలో చూద్దాం. మనం షాపింగ్ వెళ్ళినప్పుడు కొందరు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాని సిచ్యువేషన్స్ చాలామందికి ఎదురయ్యే ఉంటాయి. సో ఈరోజు వీడియోలో చూసేద్దాం. Dress, Shoes, టాయ్స్, Bags ఏదైనా కొనేటప్పుడు ఇంగ్లీష్‌లో ఎలా అడగాలో నేర్చుకుందాం. Okay, let's start. First, entering the mall or మన షాపింగ్ మాల్కి ఎంటర్ అయిన తర్వాత ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. ఫస్ట్ వన్, క్షమించండి, దుస్తుల సెక్షన్ ఎక్కడ ఉంది అని అడగాలనుకుంటున్నాం. మనం క్లాత్ సెక్షన్ అనేది ఎక్కడ ఉంది అని అడగాలి. అది ఇంగ్లీష్లో ఎలా అడగచ్చు? Excuse me, where is the cloth section? Okay, excuse me, where is the clothing section? దుస్తుల సెక్షన్ అంటే డ్రెస్ సెక్షన్ ఎక్కడ ఉంది అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, ఇది పిల్లల సెక్షన్ కదా, అంటే ఇది పిల్లలదేనా అని అడగాలనుకుంటున్నాం. పెద్దవాళ్ళది సెక్షన్ వేరే, పిల్లల సెక్షన్ వేరే ఉంటుంది కదా, క్లాత్ సెక్షన్. సో ఇది పిల్లలదేనా అని అడగాలి. అది ఇంగ్లీష్లో ఎలా అడగచ్చు? Is this the kids section? ఇది పిల్లల సెక్షన్ కదా. ఓకే, నెక్స్ట్, ఇక్కడ మహిళల దుస్తులు అమ్ముతారా, ఇక్కడ లేడీస్ అమ్ముతారా అని అడగాలి. అది ఇంగ్లీష్లో ఎలా అడగచ్చు?
Do you sell women's dresses here? Do you sell women's dresses here?
ఏదైనా డ్రెస్ నచ్చింది, దానికి సైజ్ are colour గురించి మనం ఇంగ్లీష్లో అడగాలనుకుంటున్నాం. అలాంటి టైంలో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. Okay, first one, do you have this in medium size? అంటే ఇది మీడియం సైజ్లో ఉందా అనే మీనింగ్ వస్తుంది. ఈ సెంటెన్స్ ఎప్పుడు యూస్ చేయొచ్చు అంటే మనకి ఏదైనా డ్రెస్ నచ్చింది, అది ఎక్సెల్లో దొరికింది, సో మనకి మీడియం సైజ్ కావాలి, సో అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూస్ చేయొచ్చు. అది ఎలా అడగచ్చు? Do you have this in medium size? ఇది మీడియం సైజ్లో ఉందా? Okay, next one, can I try this on? అంటే మనకు ఆ డ్రెస్ నచ్చింది, దాన్ని ట్రై చేయాలనుకుంటున్నాం. అది ట్రై చేయడానికి ఎలా అడగచ్చు? Can I try this on? ఇది ట్రై చేయొచ్చునా? Okay, next, do you have this in blue color? Okay, size నచ్చింది, మనం ట్రై చేసినాం, కలర్ బ్లూ కలర్లో ఉందా, మనకు నచ్చిన కలర్ ఉందా అని అడగాలి. అది ఎలా? Do you have this in blue color? ఇది బ్లూ కలర్లో ఉందా అనే మీనింగ్ వస్తుంది. Okay, next, it's a little for me, do you have a smaller one? అంటే ఇది కొంచెం పెద్దదిగా ఉంది, చిన్నది ఉందా అని అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. మనకు నచ్చిన డ్రెస్ అనేది చాలా పెద్దదిగా ఉంది, చిన్నది కావాలి అని అడగడానికి it's a little for me, do you have a smaller one? Okay, next one. Next, మనకు ఒక డ్రెస్ నచ్చింది, సో దానికి ప్రైస్ అండ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా అని అడగడానికి ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. Okay, first one, how much does this cost? అంటే దీని కాస్ట్ ఎంత అవుతుంది, ఇది ఎంత అని అడగడానికి how much does this cost? Okay, next is there any discount on this అంటే ఈ డ్రెస్ పైన ఏమైనా డిస్కౌంట్ ఉందా, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా అనే మీనింగ్ వస్తుంది. ఓకే, ఆఫర్స్ అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Is there any discount on this అంటే దీనిపైన ఏమైనా డిస్కౌంట్ ఉందా. Okay, next one can you show me something cheaper అంటే ఇది కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది అనుకోండి, వాళ్ళు రేట్ చెప్పిన తర్వాత సో దానికంటే కొంచెం చీప్గా కొంచెం రేట్ తక్కువ చూపించమని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? కొంచెం తక్కువ ధరలో ఉన్నది చూపిస్తారా అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Can you show me something cheaper అంటే మనం చూపించిన దానికంటే చీప్గా చూపించమని, కొంచెం రేట్ తక్కువ చూపించమని మీనింగ్ వస్తుంది. Okay, next do you have any offer today అంటే ఈరోజు ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Okay, do you have any offer today, ఈరోజు ఏమైనా ఆఫర్ ఉందా అని అడగవచ్చు. Okay, next at the billing counter, bill counter దగ్గర మనం ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దామా. Okay, first one I would like to buy this one, నేను ఇది కొనాలనుకుంటున్నాను, మనకు ఒక డ్రెస్ నచ్చింది అది కొనాలనుకుంటున్నాను సో అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. I would like to buy this one. Okay, next can I pay by UPI or card అంటే నేను యూపీఐ లేదా కార్డ్ ద్వారా చెల్లించవచ్చా, అంటే క్యాష్ లేదనుకోండి కార్డ్ ద్వారా చెల్లించవచ్చునా అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. అది can I pay by UPI or card. Okay, next can you please pack this nicely అంటే కొందరు చిందరవందరగా ప్యాక్ చేస్తూ ఉంటారు కదా షాపులలో, సో నీట్గా ప్యాక్ చేయమని చెప్పడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. దయచేసి దీన్ని బాగా ప్యాక్ చేయండి. Okay, can you please pack this nicely అలా చెప్పొచ్చు. Next can you give me the bill please అంటే కొందరు బిల్ ఇవ్వడం మర్చిపోతారు కదా, సో అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Can you give me the bill please, దయచేసి బిల్ ఇవ్వండి అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి షాపింగ్ మాల్లో మాట్లాడేటప్పుడు వాడగలిగే సింపుల్ యూస్ఫుల్ English sentences అర్థమైంది అనుకుంటున్నాను. ఇవి ప్రాక్టీస్ చేస్తే మీరు షాపింగ్ చేస్తూ కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ మాట్లాడగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.